తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీ గురు కరుణామయ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు ఎన్నెన్నో సందేహాలు ఉంటూ ఉంటాయి, వాటి గురించి సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, లలిత సహస్రనామ పారాయణం, ప్రతి నామం కూడా ఒక మంత్రంతో సమానం అంటూ ఉంటారు. ప్రస్తుత కాలంలో చాలామంది చేస్తున్నారు పారాయణం, కాకపోతే ఎందుకు చేస్తున్నాము అనే ఒక క్లారిటీ చాలా తక్కువ మందిలో ఉంటుంది. చేస్తున్నప్పుడు నియమాలు పాటించాల్సిన అవసరం లేదు అని కొంతమంది అంటారు, పాటించాలి అని కొంతమంది అంటారు. కొంతమంది కామ్యం కోసమే ఇందులోంచి ఒక నామం తీసుకుంటే విశేషంగా నాకు ఈ కోరిక నెరవేరుతుంది కాబట్టి నేను చేసేస్తాను అంటే నాకు నచ్చినట్టు నేను ఏదో ఒక నామం తీసుకొని చేయడానికి ఎలా సాధ్యపడుతుంది, మరి గురువు ఉపదేశం ఉండాలి కదా అనేవాళ్ళు మరికొంతమంది. ఒక్కసారి వాటి గురించి వివరణ ఇవ్వండి.
దీనికి అమ్మవారు ఇవాళే నాకు సమాధానం పొద్దుని చెప్పింది. మాకు వాట్సాప్ మెసేజ్లు వస్తూ ఉంటాయి, మీ పుణ్యమాని మీ ఛానల్ పుణ్యమో అందరి ఛానల్స్ చూసి గురువు గారికి సమస్య చెప్పుకుంటే పరిష్కారం లభిస్తుందని ఒక ఆవిడ రాశారు.
<laughs>
పెద్దది వాయిస్ మెసేజ్. మేము ముగ్గురు పిల్లలు అండి, పెద్ద పిల్లాడిది, మాకు అమ్మగారు ఆస్తి పంచిచ్చారండి, కానీ మా తమ్ముడు ఎంతకీ ఆస్తి నాకు ఇవ్వట్లేదండి అని చెప్పుకుంటూ చెప్పిన దీంట్లో ఫోర్స్ ఉంది.
ఆహా!
నాకు కోర్టు వ్యవహారాల్లో నాకు జయం రావడానికి నేను మంత్రం ఇస్తారా అంటే, నేను ఇక హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి కాంచీపురంలో మా వాళ్ళు ఉంటారు కదా పనిచేసేవాళ్ళు, ఫ్రంట్ డెస్క్ చూసేవాళ్ళు, గురువుగారు వారాహి మంత్రం, వారాహి వాళ్ళకి అర్థమైపోయింది.
అవును.
ఇలాంటి వాటి కోర్టు వ్యవహారాలు అంటే వారాహి మంత్రం, వారాహి ఫోటో ఒకసారి చెప్పుకున్నాం, పంపించేమన్నాం.
హ్మ్. హ్మ్. అరే! ఆహా! ఆహాహా!
ఒక్కసారి ఎస్ అని టైప్ చేయబోయితే అమ్మవారు ఇలాంటి పనులకు కూడా నన్ను వాడుకుంటావు నువ్వు అంది ఇక్కడ నుండి.
హ్మ్.
నిజం, సత్యంగా చెప్తున్నాను.
ఆ!
నో అని టైప్ చేశాను.
ఆ!
ఎందుకంటే నువ్వు ఎప్పుడు ఎప్పుడు అమ్మవారిని నువ్వు ప్రార్థించాలి, ఏ సమస్యకి నువ్వు అమ్మవారిని విసిగించాలి. ప్రతిదానికి ఉద్యోగం, ప్రమోషను, ల్యాండు. నాకు ఒక ఆవిడ దేవీపురంలో ఉన్నప్పుడు ఒక ఆవిడ వచ్చింది, అక్కయ్యపాలెంలో నాకు ఇల్లు ఉందండి, దాన్ని నాకు కావలసిన రేటు వచ్చేటట్టు అమ్మేసి ఇంకో చోట తక్కువ ధరలో కొనుక్కోవడానికి ఏమైనా మంత్రం ఉందా అంటే అన్నీ నువ్వే డిసైడ్ చేసేస్తున్నావు.
హ్మ్. డిసైడ్ అంతే.
సో మంత్రాలు ఉన్నాయి, కానీ ఎప్పుడు పాటించాలి?
ఆ!
లలితా సహస్రం 365 లైన్లు కూడా ఒక్కొక్క లైను చదివితే ఒక్కొక్క లైను వల్ల మనకి అశేష ఫలితం వస్తుంది. ఒక రకం మూలాధారాంబుజారుడ పంచవక్త్ర అస్థి సంస్థ, దాంట్లో వెన్నెముక నొప్పి వచ్చినప్పుడు అది చదివితే ఉంటుంది.
ఆ! హ్మ్.
అక్కడ కూడా ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకున్నాం.
ఆ!
సో సంపుటీకరణ చేసి చదవాలని చెప్తుంది శాస్త్రం.
హుహుహు.
అంటే ఏంటి, ఆ లైన్ని 365 లైన్కి ముందు వెనక పెట్టేసి చదవాలి.
ఓహోహోహో!
నా అదృష్టం అనాలా దురదృష్టం అనాలా తెలియదు. మా గురువు గారి గురువమ్మకి వెన్నెముక వచ్చినప్పుడు నేను దేవీపురం వెళ్ళాను.
హ్మ్. ఆ!
ఆవిడకి వెన్నెముక నొప్పి రావడం దురదృష్టం, కానీ ఆ రోజు నేను వెళ్తే నొప్పిరా ఉందిరా అన్నారు. పడుకోపింది అని అక్కడ చేయి పెట్టి మొత్తం సంపుటీకరణ నేను చేశాను.
హ్మ్. ఎంత సమయం పట్టింది గురువుగారు?
1.5 hours పడుతుంది మెల్లిగా.
ఆహాహా! ఆ!
సో ఆ 1.5 hours ఆ చెయ్యి అక్కడ నాలుగు మీద పెట్టి చేశాను.
హ్మ్.
మీరు నమ్మరు, వారం రోజుల్లో చక్కగా. అంటే నా గొప్పతనం కాదు అక్కడ, మా గురువమ్మ అంటే నాకు అమ్మతో సమానమే.
సెట్.
ఆ సందర్భంలో నేను ఉండడం మా అంచేత నా సమస్య నా ఆధ్యాత్మిక జీవనానికి కానీ ప్రాపంచిక జీవనానికి కానీ ఎంత అడ్డొస్తుంది.
హ్మ్. ఆ!
జాగ్రత్తగా వినండి. నేను లలితా సహస్రం చదవమంటాను, సమస్య పరిష్కారం చెప్తాను.
హ్మ్.
కానీ ఈ సమస్య నా ఆధ్యాత్మిక జీవనానికి కానీ ప్రాపంచిక జీవనానికి కానీ ఎంత అడ్డొస్తుంది. వెన్నెముక ఉంటే నొప్పి ఉంటుంది, నేను కింద కూర్చోలేను, సరిగ్గా పూజ చేయలేను.
కూర్చో.
సరే, గ్రాంటెడ్ అంటున్నాడు, సంపుటీకరణ చెయ్యి.
హ్మ్.
ఎందుకంటే ఆ రకంగా నువ్వు అమ్మవారి నామాన్ని పదే పదే చెప్పుకునే అవకాశం లభించింది అనుకుంటే నీకు 90 రోజులు చేయమంటాం.
అవును.
90 రోజులు అక్కడ 30 రోజుల్లో మా అక్కయ్య గారికి డిస్క్ ప్రొలాప్స్ ఏదో అంటారు కదా, స్లిప్ డిస్క్, అది నయమైపోయింది 30 రోజుల్లో మూలాధారం జ్వరం.
హ్మ్. హ్మ్. ఆహా! ఆ!
అదేంటి అక్కడ తాదాత్మ్యంతో నాకు ఒక భాగ్యం దొరికింది అనుకుని చెయ్యాలి. కానీ మన వాళ్ళు కొంతమంది ఏం చేస్తారు, పూర్తిగా చదవాలండి, ఆ ఒక్క లైన్ చదివితే చాలదా, పూర్తి వెన్నెముక బాగు చేయాలా, ఒక్క పోస్టర్ చేస్తాను సరిపోతుందా,
ఆ! అంతే. అమ్మమ్మ అక్కడ మాత్రం మొత్తం రిజల్ట్ ఉండాలి.
మొత్తం సరిపోవాలి.
<laughs>
అంచేత నేను అమ్మవారితో ఎలా డీల్ చేస్తున్నానో అదే మళ్ళీ నాకు విశ్వం దర్పణ దృశ్యనహరి అని చెప్పి చెప్తారు కదా, నేను చూసేదే నా ప్రపంచం నాదే అంటే నేను ఎలా డీల్ చేస్తాను అదే నాకు వెనక్కి వస్తుంది.
హ్మ్. ఆ! ఆ! అంతే. హ్మ్.
అంచేత లలితా సహస్రనామంలో అనేక సమస్యలకు పరిష్కారం ఉన్నా కూడా ఇప్పుడు పిల్లలు చెప్పిన మాట వింటం లేదు, మనశ్శాంతి, భార్యాభర్తలకు దెబ్బలాటలుంటాయి. అప్పుడు ఏం చేయాలి, మనశ్శాంతి లేదు నాకు, సరే ప్రాపంచిక జీవనానికి అడ్డే, కానీ నేనేం చేయాలి, శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభ అని లైన్ ఉంది, దాన్ని చెయ్యాలి.
హ్మ్. హ్మ్. ఆ!
కానీ నేను ఇలా చేసేస్తే నా భార్యాభర్తల మధ్య రిలేషన్స్ పెరిగి బాగుంటాయా అంటే క్వశ్చన్ మార్కే నేను.
ఆ! ఎందుకని?
ఎందుకంటే ఇది నువ్వు తాదాత్మ్యంతో చదివితే ఎలా బాగుపడతాయంటే నువ్వు సర్దుకుపోయే గుణం నీకు వస్తుంది.
హ్మ్.
అక్కడ నువ్వు తప్పులు వెతకవు,
గుణంలో మార్పులు వస్తాయి,
నీలో మార్పు వస్తుంది. నువ్వు ఎంతసేపు వాళ్ళలో మార్పు రావాలంటావు.
అవును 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 గురుగారు.
కానీ నువ్వు ప్రయత్నం, నీలోనూ మార్పు రావాలి. నేను ఇలాగే ఉంటాను కానీ వాళ్ళు మారిపోవాలి, నా సంసారం బాగుండాలి అంటే అది అన్యాయం కదమ్మా.
అంటే ఎదుటి వాళ్ళలోనే తప్పులు కనిపిస్తున్నాయి గురుగారు, నాలో నాకు తప్పులు కనిపించట్లేదు.
అంటే నువ్వు అడ్జస్ట్ అయ్యి ఒదిగి మణిగి ఉండి, ఇప్పుడు అత్తగారంటేనే చాలా ఇష్టం అండి, ఆవిడతోటే చెప్తూ ఉంటారు ఆవిడన్ని. ఏ కొడుక్కి తల్లి అంటే ఇష్టం ఉండదు?
ఉంటుంది.
మీ తమ్ముడికి మీ అమ్మగారంటే ఇష్టం లేదా?
ఉంటుంది.
ఇలాంటి ఆలోచనలు వచ్చి ఈ ఉద్రేకాలని కొంత తగ్గడానికి ఈ లైన్ వల్ల ఆస్కారం ఉంటుంది. అంటే డైరెక్ట్గా ఇవి పరిష్కారం చేస్తా అన్ని సమస్యలు పరిష్కారం అవ్వక. ఇప్పుడు చర్మ వ్యాధి ఉంది, పాయసాన ప్రియ త్వక్స్థాపతులోక భయంకరి, బ్రహ్మాండంగా డైరెక్ట్గా పనిచేస్తుంది. కానీ నువ్వు మార్పు చెంది ఈ సమస్యను పరిష్కారం చేసుకోవాలి అంటే కొన్ని లైన్లు నీలో కూడా మార్పు రావాలి. అంచేత ఈ లలితా సహస్రనామం అనేది ఫలశ్రుతిలో చెప్తారు. ఇందులో ఏ ఒక్క నామం చెప్పినా సరే దాని ఫలితం చెప్పడానికి సాక్షాత్తు శివుడికి కూడా చేత కాదంటారు. అంటే అర్థం ఏంటి? ఒక్క నామం చెబితే అని కాదు, ఒక్క నామాన్ని నేను అన్వయించుకుంటే, నా జీవితంలో అన్వయించుకుని దాన్ని పాటిస్తే అప్పుడు అది పనిచేస్తుంది. నేనేం చేస్తున్నాను, ఇది చదివితే అది వస్తుంది, ఇది చదివితే అది వస్తుంది, ఇది చదివితే అది వస్తుంది, ఆ దృష్టి అంతా నా సమస్య మీద పెడుతున్నాను, ప్రతిఫలం మీద పెడుతున్నాను. ఇవి రెండూ మానేసి జాగ్రత్తగా వినండి. సమస్య వస్తే ఒక్క ఫస్ట్ డే మాత్రం అమ్మ మాట్లాడండి, తెలుగులో మాట్లాడుకోండి, అరవంలో మాట్లాడుకోండి, ఏం చేయనే ఈ సమస్య వచ్చింది నాకు తెలుసు, దీనివల్ల పెద్దగా వరి అవ్వకూడదు, నువ్వన్నీ నువ్వు చూస్తాను, కానీ చేత కావట్లేదు, నా మనశ్శాంతి పోతుంది, నీ పూజ కూడా సరిగ్గా చేయలేకపోతున్నాను, ఇదేదో చదవమన్నారు గురువు గారు I dreams ఛానల్లోను, నేను చదువుతాను. నేను ఇన్నాళ్ళని కూడా పెట్టుకోను, 90 కాదు, నువ్వు దాన్ని సాల్వ్ చేయి చాలు, ఇంకేం అక్కర్లేదు నాకు, అంతే. ఆ ఒక్కరోజే నువ్వు చెప్పుకోవాలి. తర్వాత నుండి మూలాధారాంబుజారుడ పంచవక్త్రాసి సంస్థ శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్సింహాసనే శ్రీ మూలాధారాంబుజ, ఆ నాదం మీద అమ్మవారి మీద ఎంత అదృష్టం ఉంటే ఈ నొప్పిచ్చేవు తల్లి. మామూలుగా అయితే ఉత్తినే లలితా సహస్రం ఒకసారి చదివేస్తాను, ఇప్పుడైతే ఎంతసేపు నీతో ఉంటున్నాను, అసలు ప్రాబ్లమే మర్చిపోతావు. అప్పుడు ఏమవుతుంది తెలుసా, లాజికల్గా నువ్వు ఇంతలాగా ప్రాబ్లం కూడా మర్చిపోయితే నువ్వు యోగి అయిపోతావు. యోగి అయిపోతే అక్కడ మణిద్వీపంలో నీకు చోటు ఇవ్వాలి, ఆవిడ ఖాళీ చేసేయాలి, అందరితో ఏం చేసి ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే ఇక్కడే పడి ఉంటాడు కాబు అని ప్రాబ్లం సాల్వ్ చేస్తుంది. ఇది సత్యం.
అమ్మవారిని కాసేపు ఇబ్బందిలో పెట్టేయాలన్నమాట మనం.
ఆవిడ పడదనుకోండి, మనం మారాలి, మనం సమస్య నుండి ఆలోచించకుండా. ఇప్పుడు మీకైనా సరే మిమ్మల్ని నమ్ముకున్నాను నేను, అదే చెప్తాను. ఒకసారి చెప్పాక నమ్మకం వదిలేయాలి.
అవును.
పదే పదే అడుగుతూ ఉంటే ఆ స్వాతిముత్యంలో కమలాసన్ ఉద్యోగం కోసం వస్తూ ఉంటాడు చూడండి, గొడుగు పట్టుకుని, చికాకు పడతాడా లేదా?
హ్మ్. <laughs>
మనం అలాగే వెళ్తున్నాం అమ్మవారు వెనకాతల.
పడతారు. అవును. అవును. హ్మ్.
అసలు నువ్వు సమస్య సమస్య అనుకున్నంతసేపు సమస్య నీ దగ్గరే ఉంది, వదిలిపెట్టేయి, ఆవిడ సాల్వ్ అయిపోతుంది.
ఆ!
అది సత్యం.
హ్మ్.
ప్రతి లైను కూడా బాగా పనిచేస్తుంది. కాకపోతే చదివి విధానం, ఆలోచన విధానం కొంచెం మార్పు రావాలి.
హ్మ్. గురువుగారు, అమ్మవారికి మనం ఒకసారి చెప్పుకొని చేసే ముందర చేసుకుంటే ఖచ్చితంగా ఎలా సమస్య సాల్వ్ అవుతుందో కూడా తెలియకుండా సాల్వ్ అవుతుందన్నారు. అంటే ఇది అన్ని పరిస్థితుల్లో వర్తిస్తుందా? నేనెందుకు అడుగుతున్నానంటే గురువుగారు, కొన్నిసార్లు కొన్నిసార్లని కాదు, మన దగ్గరికి అది కొన్నిసార్లు రావచ్చు సమస్య గానీ, హాస్పిటల్స్‌కెళ్తే ఇది కామన్ ఇంకా. అంటే ఐసీయూలో ఎన్నో వందల మంది ప్రతినిత్యము కూడా ఇంకా కొస ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉంటూ ఉంటూ ఉంటారు. అంటే ఇలాంటి సందర్భాల్లో కూడా ఇలా మనం మంత్రం ఏదైనా చేసి అమ్మను పట్టుకుంటే గనక నిజంగా పరిష్కారం అవుతుందంటారా? వాళ్ళు తిరిగి ప్రాణాలతో బయటకొస్తారంటారా?
మంచి ప్రశ్న వేశారు. మార్కండేయుడు శివుణ్ణి పట్టుకుని ఎంత నమ్మకంతో ఉన్నాడో,
అవును.
వెనకాతల మామూలు వాళ్ళు కాదు, ఎవరున్నారు?
స్వామి.
యమధర్మరాజు పాసం పట్టుకున్నాడు.
అవును.
సాక్షాత్తు యముణ్ణే చూశాడు.
హ్మ్. హ్మ్.
అయినా సరే నమ్మకం వదలలేదు, నా శివుడు నన్ను రక్షిస్తాడని.
హా!
మనం కొంచెం సిటీ స్కాన్ రిపోర్ట్ వస్తే మన నమ్మకం వదిలేస్తున్నాం, యమధర్మరాజుని చూడటం లేదు.
<laughs> అవును.
ఎంత తేడా ఉంది మార్కండేయుడికి నాకును.
అవును.
అంచేత నేను మార్కండేయుడు అంత అవ్వకపోయినా సరే తప్పనిసరిగా ఇలాంటి ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను నా భాషలో చెప్పుకోవాలంటే అమ్మవారికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు.
ఆ!
ఎందుకంటే ఈ ఆయుష్ అన్నది ఒక ఎనర్జీ, అందరికీ డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఒక్కొక్కరికి ఒక ఎనర్జీ, మల్లికి ఒక ఎనర్జీ, మీకు ఒక ఎనర్జీ, నాకు ఒక ఎనర్జీ, చెట్టుకు ఒక ఎనర్జీ అన్నీ ఉంటుంది.
ఆ!
కొన్ని రేర్ కేసులో అవసరమైనప్పుడు ఎనర్జీని ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఇప్పుడు యాక్చువల్గా ఇలా ఇలా అని గొలుసు వస్తుంది కదా, అదేంటిది? ఎక్కడో ఉన్న గొలుసు అక్కడికి వస్తుంది, నువ్వు సృష్టించలేవు.
హ్మ్. సృష్టించలేము.
ఎక్కడో ఉన్న గొలుసు అక్కడికి వస్తుంది తెలియకుండా.
అంతే. అవును.
అది కూడా తప్పని నేను అంటం లేదు, ఎందుకంటే ఆ మహానుభావులు చేసి లక్షల కోట్ల మందిని ఆధ్యాత్మిక మార్గంలో నెట్టేరే కాబట్టి కేవలం స్వార్థం కోసం చేసిన వాళ్ళు కారు వాళ్ళు.
అవును గురుగారు.
సో అంచేత నేను ప్రార్థన చేసి నాకు వస్తూ ఉంటాయి, వెరీ రేర్లీ నెలకోటైనా వస్తుంది ఇలాంటిది, ఐసీయూలో ఉన్నారని. ఫస్ట్ నేను అడిగేది వయస్సు ఎంత?
ఆ!
ఆ వయస్సు ఏ 70, 80 అన్నారు అనుకోండి, ఏం చేస్తూ ఉంటారు?
హ్మ్. హ్మ్.
రిటైర్ అయిపోయారు. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. అందరూ అనుకుంటారు అదేదో ఆయుష్ను పెంచుతుందని. అదేమిటంటే ఒక పండిన దోసపండు తన తీగ నుండి ఎంత సులభంగా రాలిపోతుందో అంత సులభంగా ఇతన్ని నయమైనా చేయి, ఏదో నీ ఇష్టం, ప్రశాంతంగా చేయి,
ఆ! ప్రశాంతంగా. ఆ! ఆహాహాహా!
బాధ పెట్టకు.
హ్మ్.
అది 70, 80. అదే 70, 80 ఒక ప్రపంచానికి ఉపయోగపడే వాళ్ళు ఏ గురువులో, ఏ మంచి డాక్టరో అలాంటి వాళ్ళు ఉంటే అప్పుడు కూడా కొంచెం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. కొంచెం ఏదో చూడమ్మా 2-3 ఏళ్ళు కాస్త. మా గురువు గారికి 70 ఏళ్ళ వయసు అప్పుడు ఒక హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మేము చేసాం. అది డైరెక్ట్గానే చేసాం.
ఆ!
ఇంక ఇది చదివేసి చేతిలో అక్షతలు తీసుకుని నా ఆయుష్లో ఆయనకి ఎంత కావాలో అంత తీసుకోండి అని చెప్పి నీళ్ళు వదిలేసాం. ఏం చేస్తాం, మాకు మంత్రాలు రావు అప్పుడు పెద్దగా.
అవునా? ఆ! ఆహాహాహా!
నాకు తెలిసిన మంత్రం అది. అందరూ చేసే, నువ్వెంత ఇచ్చావంటే నేను 6 నెలలు ఇచ్చానన్నాడు ఒకడు.
ఆ! <laughs>
అక్కడ కూడా చూడు ధారాళం లేదు, బతికారు.
అదే. <chuckles> ఆ!
అందువల్ల బతికారు. ఈ మాయలో మమ్మల్ని నేర్చుకోవడం కోసం ఆవిడ క్రియేట్ చేసింది. మళ్ళీ వెనక్కి వస్తే ఇప్పుడు అదే మొన్నను వైభవ్ సచిన్ అని చెప్పి మా డిసైపుల్ రోడ్ యాక్సిడెంట్ అయిపోయి బ్రెయిన్ హెమరేజ్ అయ్యి వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోయాడు.
హ్మ్. ఆ!
వయసు ఎంత? 23 ఏళ్ళు, యంగ్.
అబ్బా! హ్మ్. ఇంక
సో అప్లికేషన్ వ్యాలిడ్, వెంటనే పెట్టమన్నాను.
హ్మ్.
ఇప్పుడేంటి ఇక్కడ త్రియంబకం కాదు, త్రియంబకం కన్నా ఇది నాకు కొన్ని 20 ఏళ్ల క్రితం వచ్చిన మంత్రం ఇది. అప్పుడు వైష్ణవి అని 3 నెలల అమ్మాయి కింద పడిపోతే వాసం మేకు వెళ్ళిపోయింది బ్రెయిన్లోకి.
ఆ!
3 నెలలు.
మా
ఈ రాత్రి గడవడం కష్టం, 24 గంటలు అంతకన్నా ఉండదన్నారు.
హ్మ్.
వాళ్ళ నాన్నగారి ఫ్రెండ్కి ఫ్రెండ్ నేను రాజమండ్రిలో ఉన్నప్పుడు ఫోన్ చేశారు, ఏమండి కొంచెం మంత్రం చెప్తాను.
హ్మ్.
అప్పుడు నన్ను చిన్న గురూజీ అని పిలిచేవారు దేవిపురంలో.
ఆహాహా!
ఇప్పుడేం పెద్ద గురూజీ కాదు, అప్పుడు ఆ పిలిపే చాలా బాగుండేది.
ఆ! ఆ!
చిన్న గురూజీ అని పిలిచి ఏం చెప్పండి అంటే నాకేం తెలియదమ్మా, కానీ అప్పుడు ఆలోచన ఒక్క నిమిషం ఉండండి ఆలోచిస్తే జూమ్ సహ మాం పాలయ పాలయ, ఇది మహామృత్యుంజయ మంత్రం. జూమ్ అన్నది
హ్మ్.
మహామృత్యుంజయ బీజాక్షరం, అది నాకు తట్టింది.
ఆ!
దీన్ని కొంచెం కుకింగ్ చేసి వండేసి ఓ పెద్ద మంత్రం చేద్దాం. మాం పాలయ పాలయ అంటే అక్కడ నన్ను రక్షించండి, నేను అహంకారంతో చెప్పుకోకూడదు, తర్వాత మళ్ళీ ఈ త్రియంబకం చేరుద్దాం, నీ ఇష్టం ఏదైనా చేస్తే చేయి, కానీ నన్ను రక్షిస్తుంది అంటే రెండు చెప్దామని చెప్పి, అంటే రెండు చెప్దామని చెప్పేసి ఆలోచించి అప్పటికప్పుడు ఆ అమ్మాయి గోత్రం అడిగి జూమ్ సహ డాష్ గోత్రోద్భవతి డాష్ నామదేవతి పాలయ పాలయ, ఇంకా వాళ్ళ మమ పుత్రికాయాం మమ పుత్రాణాం అని వాళ్ళ అమ్మకి నాన్నకి స్పెషల్ కస్టమైజ్ మంత్రం చెప్పి త్రియంబకం యజామహే సుగంధి పుష్పవర్ధనం అది చెప్పి మళ్ళీ లాస్ట్లో జూమ్ సహా సంపుటీకరణ చేసి, వాళ్ళు 24 గంటలు టైం ఇచ్చారు కదా, మనం 24 గంటలు టైం ఇద్దాం.
ఆ! హుహుహు. హ్మ్. కనెక్ట్ చేసి. హ్మ్. హ్మ్.
24 గంటల్లో వైష్ణవి కళ్ళు తెరవాలి.
హ్మ్.
మీరు వాళ్ళ అమ్మని నాన్నని ఒకళ్ళు మార్చవచ్చు, గ్యాప్ లేకుండా ఒక్క నిమిషం గ్యాప్ రాకూడదు.
ఆ!
24 గంటలు చెప్పండి. ఇక నెక్స్ట్ సెంటెన్స్ నాకు చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏమన్నాను, తర్వాత ఏమైందో చెప్పండి అనలేదు, ఆ అమ్మాయి కళ్ళు తెరవగానే నాకు చెప్పండి అన్న.
హ్మ్. ఇంక మీరు ఫిక్స్ అంతే నమ్మారు.
అంతే 100%.
అవుతుంది అని. హ్మ్.
లేకపోతే ఆవిడనే నమ్మరు, ఆవిడ మంత్రాన్ని నమ్మరు, ఫైట్ చేస్తాం.
అంతే. అవును.
నువ్వు మంత్రం ఇచ్చావు కదా, మంత్రం ఇచ్చినప్పుడు పని చేయలేదనుకో, నాకేం లేదు, నిన్నే నమ్మరు ఎవరు.
అంతే. వాస్తవం గురువుగారు.
కాకపోతే నాకు నమ్మకం ఉండాలి, ఆ నమ్మకం ప్రతి మాటలోనూ కనబడాలి.
హ్మ్.
నాకు ఫోన్ చేయండి అన్న. 2 గంటలకు ఇచ్చాను ఆ మంత్రం.
హ్మ్.
మర్నాడు ఆ మధ్యాహ్నం 2 గంటల వరకు చేయాలి.
ఆ!
పొద్దున్న 11 గంటలకి నాకు ఫోన్ వచ్చింది, thanks గురుగారు, వైష్ణవి బతికిందని.
అమ్మా! హ్మ్.
అలాగే వైభవ్ కూడా నిన్ననే వెంటిలేటర్ మీద పైకి వచ్చేసాడు.
వచ్చేసాడు.
మా మొత్తం వేల మంది సభ్యులందరూ చేసాం, జూమ్ సహా.
హుహుహుహు.
వశిష్ఠ గోత్రోద్భవస్య వైభవ సచిన్ నామధేయ పాలయ పాలయని.
హ్మ్.
అంచేత ఎటువంటిదైనా సరే మనం బుర్ర ఉపయోగించకూడదు. అయితే కండిషన్ ఏమిటంటే, ఈ మంత్రం మొదలెట్టాక ఎటువంటి రిపోర్ట్ వచ్చినా సరే వాళ్ళ సైన్స్ వాళ్ళది, మన నమ్మకం మనది. చెదరకూడదు, బెదరకూడదు. ఇంకే సోడియం పడిపోయిందండి, కాల్షియం పడిపోయిందండి అయినా సరే అమ్మవారు చూసుకుంటుంది. అంత నమ్మకం, మార్కండేయ నమ్మకం మనకుంటే అప్పుడు డెఫినెట్గా ఇది పనిచేస్తుంది.
హ్మ్.
ఇది విన్నవాళ్ళు కూడా ఇది అందరూ ట్రై చేయొచ్చు కావలిస్తే.
హ్మ్.
కాకపోతే భక్తి, నమ్మకం, ఈ శ్రద్ధతో చేయడం 24 అవర్స్ చేయాలి.
హుహుహు.
మా వాళ్ళకి 24 అవర్స్ కాదు, నేను వాళ్ళకి ఏం చెప్తాను, ప్రతిరోజు పొద్దున్న సాయంకాలం నాకు రిపోర్ట్ ఇవ్వండి ఎలా ఉందో అని చెప్తాను.
ఆ!
ఈ అబ్బాయి వైభవ స్థితిని రావడానికి 3 రోజులు పట్టింది. కాకపోతే ఫస్ట్ డేని కొంచెం కళ్ళు రెప్పిలా అన్నారండి, చాలు.
మార్పు తెలిసింది. హ్మ్.
రెండో రోజు కళ్ళు తెరిచాడు, మూడో రోజు వెంటిలేటర్ బయటకు వచ్చాడు. ఇంకా ఆపేసాం, ఇంకా మళ్ళీ చెప్పకూడదు, ఇంకా ఆపేసాం, అయిపోయింది.
హ్మ్.
అమ్మకు thanks చెప్పుకున్నాం అంతే.
ఆ!
కాకపోతే అక్కడ ఈ సమస్యకి పరిష్కారం చెప్పినందుకు నేను డబ్బులు తీసుకున్నా అంటే ఆ పని చేయదు. ఇది ముఖ్యం.
ఆహా!
ఎవరైనా సరే పరిష్కారం చెప్పి డబ్బులు తీసుకుంటే దాన్ని చాలా బలహీనపడిపోతుంది. అందుకే గర్వంగా చెప్తాను, నా దగ్గర పరిష్కారం వచ్చిన వాళ్ళకి పైస తీసుకోను నేను.
హ్మ్.
ఎన్నో ఏళ్ళ నుండి చెప్తున్నా. మీ ప్రశ్నకి ఎంత అడుగుతా, ప్రశ్న అడిగితే ఎంత తీసుకుంటారండి అంటారు.
అవును.
అసలు నేనెందుకు తీసుకోవాలమ్మా అంటాను.
హ్మ్.
లేదండి, అంచేత పరిష్కారం చెప్పినప్పుడు వాళ్ళంతట వాళ్ళు ఇస్తే అది వేరే విషయం.
అదే. అవును.
బట్ అది కూడా ఒక్కొక్కప్పుడు యాక్సెప్ట్ చెయ్యం.
హ్మ్. అంటే ఎలాంటి సందర్భాల్లో గురువుగారు?
మెంటల్ డిస్టర్బెన్స్ వచ్చింది,
ఆ!
ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, అప్పుడు నేను తీసుకుంటే ఆ కర్మలో కొంత భాగం నేను తీసుకుంటున్నట్టు ఈ డబ్బుతోటి.
అవునా?
ఆహాహా!
అందుకే మెడికల్ ప్రొఫెషన్లో కూడా బాగా డీప్గా వెళ్తే ఆ జీవి రోగంతో బాధపడాలి.
హ్మ్.
నువ్వు మధ్యలో అడ్డుకుని మందిస్తున్నావు,
హ్మ్. <laughs>
అదే కొంత కర్మ ట్రాన్స్ఫర్ చేయనా అని అడుగుతాడు.
ఆ!
అంటే డాక్టర్స్ నేను తప్పు పట్టడం లేదు, వైద్యో నారాయణో హరి.
ఆ!
నేను దాన్ని తగ్గించుకోవాలంటే నువ్వు వైద్యాన్ని ఒక వృత్తి కింద కాకుండా నాకు వచ్చిన భాగ్యం కింద చెయ్యి. డబ్బు లేదు అంటే డబ్బు ఇస్తే కానీ నేను ఆపరేషన్ చేయను అనకుండా నువ్వు ముందు ప్రాణం నిలబెట్టు.
అవును.
రోజుకి నీ శక్తి కొలిది ఒక ఇద్దరికో ముగ్గురికో ఐదుగురికో ఫ్రీగా కన్సల్టేషన్, డబ్బు లేని వాడికి ఫ్రీగా చెయ్యి చాలు, నీకేమీ ఇంత పిసరు కూడా అంటదు.
హ్మ్. ఇది ఉత్తమం. హ్మ్.
లేకపోతే ఇక్కడ డబ్బు వస్తుంది, ఇక్కడ ఫ్యామిలీలో మెంటలీ రిటార్డెడ్ చిల్డ్రన్స్, ఇంకోళ్ళు పెళ్లి కాకుండా ఉన్న వాళ్ళు వస్తున్న చూస్తూ ఉంటాం. ఇది సత్యం.
హ్మ్.
నువ్వు డబ్బుతో కర్మను కొనుక్కుంటున్నావు. I'm sorry, చాలామందికి బాధ కలగచ్చు ఇది వల్ల, ఇది నిజమమ్మా.
హ్మ్.
అందుకే మేము మా పరిష్కారం చెప్పినప్పుడు సాధ్యమైనంత వరకు తీసుకోము, అసలు ఎప్పుడు తీసుకోము.
హ్మ్.
వాళ్ళు ఇచ్చినా కూడా అలా అక్కడ సంస్థకి ఇవ్వండి అమ్మా, తర్వాత ఎప్పుడు, ఇప్పుడు కాదు అని.
హ్మ్.
అంచేత పరిష్కారం ఉన్నప్పుడు ఇంత లాజిక్ ఉంటుంది. పని చేస్తుందా లేదా అంటే ముందు నీ శ్రద్ధ, నీ భక్తి, నీ నమ్మకం.
ఆ!
ఇటుపక్క వాడు దాన్ని అమ్ముకునేటట్టు కాకుండా ఒక సేవాభావం కింద చేస్తుంటే తప్పకుండా ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది.
మీరిప్పుడు ఇది డబ్బు తీసుకుంటే కర్మను తీసుకున్నట్టన్న తర్వాత నాకొకటి అడగాలనిపించింది గురువుగారు. ప్రస్తుతం ఎవరి సంపాదన వాళ్ళకి సరిపోక ఒకరి దగ్గర అప్పు తీసుకోవడమో, ఒకరి దగ్గర సహాయంగా హెల్ప్ చేయమని అడిగి వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడమో, ఏదో ఒకటి దొంగిలించి తీసుకోవడమే కానియండి, రకరకాలుగా తీసుకుంటున్నాం. మరి ఏ రకంగా తీసుకున్నప్పటికీ అది తీసుకున్న వాళ్ళకి కర్మేనా?
అప్పు తీసుకుంటే అది పెద్దగా కర్మ కింద రాదు.
హ్మ్.
ఎందుకంటే నీ అవసరం కొద్దీ రుణం తీసుకుందా, లేకపోతే రుణపాశుపతమే ఉండదు.
ఆ!
నువ్వు అప్పు తీసుకోకూడదు అంటే రుణపాశుపతం ఎందుకు ఉంది అప్పుడు?
హ్మ్. హ్మ్.
రుణాల నుండి బయటపడడానికి కాకపోతే అసలు నువ్వు ఇక్కడ డబ్బులే చూస్తున్నాం కానీ పితృ రుణం, దేవ రుణం, ఋషి రుణం, 6 రుణాలు ఉన్నాయి.
అవును.
ఆ రుణాలు ఏం చేస్తావు?
ఆ!
రుణం తప్పు కాదు, అవసరం కొద్దీ తీసుకుంటావు.
ఓహ్! తీసుకుంటాం.
కానీ తీసుకున్న తర్వాత అది ఎలాగైనా తీర్చాలనే తపన నాకు ఉండాలి. తీసుకున్నప్పుడున్న ఇంట్రెస్టు తీర్చేటప్పుడు ఉండదు 90 పీపుల్కి.
అస్సలు. నిజం.
పైగా వాళ్ళ మీద కోపం వచ్చి మాటలు కూడా మానేస్తారు అడిగితే.
అవును. అవును.
అవునా కాదా?
నిజం గురుగారు.
అలాంటిది చేస్తే డెఫినెట్గా కర్మలు ట్రాన్స్ఫర్ అవుతాయి.
హ్మ్.
లేకుండా ఓ 1000 రూపాయలు అప్పు తీసుకున్నారు, నా దగ్గర ఓ 10 రూపాయలు వచ్చాయి, ఓ రూపాయి తీస్తానండి అని ఓ రూపాయి పక్కన పెట్టుకో, తీసుకోకపోతే పక్కన పెట్టుకో.
ఆ! హ్మ్.
అలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఎప్పటికైనా ఇది తీర్చాలి అని.
ఆ!
ఒకవేళ అలా రాకపోతే వస్తు రూపేణ, సేవ రూపేణ, శ్రమ రూపేణ ఈ రుణం, ఈ కనెక్షన్ కట్ అవ్వాలి.
హ్మ్. ఆ!
సేవ రూపేణ చెయ్యి, ఎలాగోగలా రుణం తీర్చుకోడు.
సేవరు.
అంటే మరి దొంగతనం అన్నారు, మరి డెఫినెట్గా దొంగతనం ధర్మం కాదు కదమ్మా, 100% అది దెబ్బ కొడుతుంది.
అవును. కాదు. హ్మ్.
అది ధర్మ మార్గంలో నువ్వు సంపాదించాలి.
హ్మ్.
ఎవరైనా సరే ధర్మ మార్గంలో నువ్వు ధనం సంపాదించాలి. ఒక్కొక్కప్పుడు నాకు అంతే. ఇంకోటి ఇక్కడ మీరు మంచి క్వశ్చన్ అడిగారు, నాకు దేనికోసం డబ్బు అడుగుతున్నాను?
హ్మ్. ఆ!
టీవీ కొనుక్కోవడానికా?
<chuckles> ఆ!
తినడానికి తిండి లేకపోతే అక్కడ ఫైన్ ప్రింట్లో వేస్తాడు.
ఓహ్!
నాకు స్కూటర్ కొనుక్కోవాలి, అప్పిస్తావా అంటే కర్మ డెఫినెట్గా తీర్చిదాకా ట్రాన్స్ఫర్ అవుతుంది.
అంటే ఆడంబరాల కోసం అప్పు చేస్తే తప్పు.
అసలు నీ అవసరం కోసం అమ్మని అడిగినా అంతే, నా అవసరం కోసం అడగాలి అది.
హ్మ్. ఆ!
అందుకే నేను చాలాసార్లు చెప్తాను, శాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, ఈ ఐదే నువ్వు అడగలవు.
హ్మ్.
దీంట్లో ఎక్కడ ఐశ్వర్యం వస్తు లాస్ట్లో వస్తుంది.
హ్మ్.
అక్కడ కూడా ఐశ్వర్యం అంటే డబ్బు కాదు, తృప్తి.
హ్మ్.
నాకు బాగానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది లైఫ్ అని నువ్వు తృప్తికి పడగలిగితే అది గొప్ప ఐశ్వర్యం.
ఆ!
అంచేత రుణం తీర్చుకోవచ్చు, రుణం తీసుకోవచ్చు అంటే తప్పకుండా తీసుకోవచ్చు అవసరాన్ని బట్టి.
హ్మ్.
కానీ తీర్చుకున్న క్షణం నుండి తీర్చేసేదాకా నువ్వు దానికి
ఆ! ఉండాలి. తపన.
తప్పనుండాలి
ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి అని.
అని ప్రతి ప్రయత్నం చేయాలి.
ఆ! ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.
And don't forget to subscribe to iDream.